Welcome to Bible Bites. ఈనాటి అంశము ఆధునిక భారతానికి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ గురించి మనం చూస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈనాడు మరో ముఖ్యమైన వ్యక్తి గురించి మనం చూడబోతున్నాము. ఆయన పేరు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని చెప్పినట్లు ఈయన ఒక మహాపురుషుడిగా, మహోన్నత వ్యక్తిగా తెలుగు భాషకు ఎంతో సేవ చేశాడు. ఆధునిక కవి అయిన ఆరుద్ర గారు ఈయన గురించి ఏమంటాడంటే, ఇవాళ తెలుగు భాషా సాహిత్యాలు ఇంత వెలుగు వెలుగుతూ ఉండడానికి కారణము సిపి బ్రౌన్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరము తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు ఒక సెపరేట్ వింగ్ ఏర్పాటు చేశారు, చార్లెస్ బ్రౌన్ రీసెర్చ్ ప్రాజెక్ట్ అని చెప్పి. సేకరించిన గ్రంథాలు, ఆయన సేకరించిన ప్రతులు, ఆయన సేకరించిన తాళపత్ర గ్రంథాలు అన్నీ కూడా మైక్రోఫిల్మ్ మాదిరి తీయడము, వేరే దేశాల్లో కూడా ఉండే వాటిని సెలెక్ట్ కలెక్ట్ చేసుకోవడము ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. అన్ఫార్చునేట్లీ అది కంప్లీట్ కాలేదు కానీ బట్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. కడపలో సిపి బ్రౌన్ గ్రంథాలయం ఉంటుంది. ఆయన ఇంటినే దాదాపు ఇరవై ఇరవై ఎకరాల్లో ఆయన మొదలుపెట్టిన ఇంటిని గ్రంథాలయంగా మార్చారు. అలాగే హైదరాబాద్లో కూడా సిపి బ్రౌన్ అకాడమీ అనేది ఉంటుంది. అసలు ఏం చేశాడు ఈయన, ఇంత గొప్ప సేవ ఎలా చేశాడు అనేది మనం చూస్తే, సిపి బ్రౌన్ గారి తండ్రి పేరు డేవిడ్ బ్రౌన్. ఆయన ఆయన సెరంపూర్ ప్రాంతంలో క్రైస్తవ మిషనరీగా ఉండేవారు. ఆయన చనిపోయిన తర్వాత పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో సిపి బ్రౌన్ గారు పుట్టారు. పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో ఆయన తండ్రి గారు చర్ మరణించిన తర్వాత వారు ఇంగ్లాండ్కు వెళ్ళిపోతారు. అక్కడ చదివి చదువు చదివి తిరిగి భారతదేశానికి వచ్చి కలెక్టర్గా కలెక్టర్ గారికి అసిస్టెంట్గా ఆయన ఉద్యోగము ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున చేరుతారు. సో మొదటిగా అక్కడ సివిల్ సర్వీసెస్లో చేయాలంటే భాష నేర్చుకోవాలి అనే ఒక కండిషన్ పైన మద్రాస్లో ఆయన తెలుగు భాష నేర్చుకోవడం మొదలు పెడతారు. కానీ ఆయన తెలుగు భాషను సీరియస్గా నేర్చుకోవడం మొదలుపెట్టింది పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరము లేదంటే పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఈ మధ్యకాలం నుంచి మొదలుపెట్టాడు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరం ఆయన మొదటిగా వేమన పద్యాలు చూస్తాడు. ఆ వేమన పద్యాలు చదివిన తర్వాత తెలుగు భాష పైన సిపి బ్రౌన్ గారు ప్రేమలో పడిపోతాడు. అంటే అంత ఇష్టపడిపోతాడు, అంత మక్కువ వస్తుంది ఆయనకు తెలుగు భాష పైన. అప్పుడుండే పరిస్థితుల్లో ఏమవుతుందంటే తెలుగు భాష దాదాపు అవసాన దశలో ఉంది, క్షీణ దశలో ఉంది, ఎవరు పట్టించుకునే దశలో ఉంది, గ్రంథాలు ఏవి సేవ్ చేయలేదు, సాహిత్యము సమాధి స్థితిలో ఉంది. సో అనేక గ్రంథాలు కూడా అప్పుడు సంఘంలో ఎక్కువ, సమాజంలో చదువుకునే వాళ్ళు ఎక్కువ బ్రాహ్మణ్స్, వాళ్ళు ఎవరు గ్రంథాలు షేర్ చేసేవాళ్ళు కాదు. సిపి బ్రౌన్ గారు అడిగినా కూడా ఇచ్చేవారు కాదు. ఇదంతా నేను మీకు ఎక్కడ చెప్తున్నానంటే ఈ బుక్ చూడండి, సిపి బ్రౌన్ గారి చరిత్ర విమర్శ వ్యాసాలు అని చెప్పేసి యోగి వేమన విశ్వవిద్యాలయం వారు సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రం అక్కడ ఉంది, వాళ్ళు ప్రింట్ చేసిన బుక్ నుంచి ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాను. మొదటిగా ఆయన తాళపత్ర గ్రంథాలను సేకరించడం మొదలుపెట్టాడు. అంతరించిపోతున్న తెలుగు భాషకు, సాహిత్యానికి ఆయన పునరుజ్జీవం కలుగజేసి పునరుద్ధరించి తన జీవితం మొత్తము కూడా తెలుగు భాష సేవకే, అభివృద్ధికే పాటుపడ్డాడు. ఆయన అనేక గ్రంథాలు సేకరించాడు. వాటన్నిటిని తన దాదాపు ఇరవై మందిని ఆయన రిక్రూట్ చేసుకొని తన ఇంటిలోనే పండితుల్ని పెట్టి ప్రతిరోజు కూడా తను కలెక్ట్ చేసిన గ్రంథాలన్నిటికీ కూడా పద్యాలు, తర్వాత కావ్యాలు ఆయన వాటిని శుభ్రపరిచి ఆధునీకరించి ఎక్కడెక్కడైతే చేంజెస్ చేయాలో, తర్వాత ఎక్కడెక్కడైతే మిస్ అయిపోయే పదాలు అవన్నీ కూడా సమ అవన్నీ కూడా క్రమబద్ధీకరించి తిరిగి అవన్నీ శుద్ధ ప్రతులు వాళ్ళతో రాపిచ్చేవారు. సో ఆయనకు వచ్చేది దాదాపు ఐదు వందల రూపాయల జీతం అయితే ఆ జీతంలోనే ఇరవై మందికి ప్రతిరోజు ఆయన జీతం ఇస్తూ ఇస్తూ తన సొంత డబ్బులు ఖర్చు పెడుతూ ఈ గ్రంథాలన్నీ తిరిగి రాపిచ్చాడు. మహాభారతం కానివ్వండి, రామాయణం కానివ్వండి, తర్వాత భాగవతం కానివ్వండి, దమయంతి చరిత్ర, పల్నాటి చరిత్ర, తర్వాత హరిశ్చంద్ర చరిత్ర, ఇటువంటి అనేక గ్రంథాలు, బసవ పురాణము, ఇవన్నీ కూడా ఆయన కలెక్ట్ చేసి సరిగా శుద్ధీకరించి వాటిని తిరిగి రాపించాడు ఆ బుక్స్ అని. ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి ఇవన్నీ అంటే కూడా కేవలము సిపి బ్రౌన్ గారి కృషి వల్లనే. అందుకే జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు కానీ, ఆరుద్ర గారు కానీ, తర్వాత అనేక మంది పండితులు, అనేక మంది జ్ఞానులు, తెలుగు భాష కోవిదులు ఆయన చేసిన సేవకు ఇప్పటికి కూడా ఆయన అంటే కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు, ఆయన గౌరవిస్తారు. ఆయన లేకుంటే భాష అంతరించిపోయేది అని ఆయన గురించి చెప్తారు. సో ఆయన ఒక భాష భాషా సేవ కాదు, ఆయన ఇంకా సామాజిక సేవ కూడా ఎంతో ముందుండేవాడు. సతీ సహగమనంలో ఒక అమ్మాయిని కాల్ చేసే టైంలో అక్కడికి వెళ్ళేసి కాపాడి రక్షించాడు ఆమె జీవితాన్ని అని కూడా ఆ గ్రంథంలో రాశారు. చెన్నైలో చెన్నైలో లంగర్ లంగర్ ఖానా అని చెప్పేసి ప్రజలకు, పేదవారికి ఉచితంగా అన్నం పెట్టే ఆ యొక్క లంగర్ ఖానాలో ఆయన ఏర్పాటు చేశాడు. అదేవిధంగా కరువు సమయంలో మచిలీపట్నంలో తను పనిచేస్తున్నప్పుడు, కడపలో పనిచేస్తున్నప్పుడు కరువు సమయంలో కూడా ఎంతో సహాయం చేశాడు. అదే కాకుండా కడపలో రెండు స్కూల్స్, బందర్లో రెండు స్కూల్స్, తర్వాత చెన్నైలో ఒక స్కూలు ఆయన సొంత ఖర్చులతో నిర్మించి అక్కడ ఫ్రీగా ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేశాడు. పిల్లలకు చదువుకోవడమే కష్టమయ్యే పిల్లలకు ఇంగ్లీష్ విద్యను కూడా ఆయన స్వయంగా అందించాడు. ఇదంతా కూడా ఆయన సొంత ఖర్చులతో పెట్టాడు. ఆయన ఇంటి అంటే కడపలోని ఆయన ఇంటిని ఒక గ్రంథాలయంగా మార్చేసి, తర్వాత సాహితీ వేదికగా మార్చేసి ప్రతిరోజు అనేక మంది వచ్చి అక్కడ చర్చలు జరిపేవాళ్ళు, పుస్తకం ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళు, తర్వాత శుద్ధ ప్రతులు రాసేవారు. ఆయన ఆయన రాసింది బాగా ఫేమస్ అయిన గ్రంథాలు ఏమంటే డిక్షనరీస్. సిపి బ్రౌన్ గారి డిక్షనరీలో తెలుగు నుంచి ఇంగ్లీష్కు, ఇంగ్లీష్ నుంచి తెలుగు, అలాగే వ్యాకరణం పైన గ్రంథం రాశాడు, ఛందస్సు పైన గ్రంథం రాశాడు, తర్వాత మల్టీ లాంగ్వేజ్ డిక్షనరీ రాశాడు. అంటే అనేక భాషలతో కలిపి డిక్షనరీ రూపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే మనకు ఒక మంచి స్టాండర్డ్ డిక్షనరీగా అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ మహాభారతం రాసేదానికైతే ఆయన తన ఐదు నెలల జీతం ఐదు నెలల జీతము ఖర్చు పెట్టి, దాదాపు రెండు వేల నాలుగు వందల రూపాయలు ఖర్చు అయిందంటే అప్పుడు ఖర్చు పెట్టి ఆ శుద్ధ ప్రతులన్నీ మళ్ళీ రాపించి దాదాపు పదకొండు వందల అరవై నాలుగు వేమన పద్యాలు ఆయన సేకరించి వాటన్నిటిని శుద్ధీకరించి కొత్త ప్రతులు రాశాడు. ఇంగ్లీష్లో కూడా వాటిల్ని ట్రాన్స్లేట్ చేశాడు. ఆయన ఇంకా ఏం చేశాడంటే ముప్పై ఆరు పురాణ ఇతిహాసాలు సేకరించాడు. భావితరాలకు తెలుగు అనే భాష అంతరించిపోకుండా ఉండాలి అనే గొప్ప సేవ చేసిన వ్యక్తి సిపి బ్రౌన్ గారు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లోనే కడప కడప పరిసర ప్రాంతాల్లోనే ఉండి, ముఖ్యంగా కడపలో ఆయన ఇండ్లు ఇప్పటికి కూడా ఉంది. ఆ ఇంటి ఆ ఇంటిని లైబ్రరీగా చేంజ్ చేశారు. తర్వాత తన యాభై ఐదవ సంవత్సరంలో జాబ్కు రిట రిజైన్ చేసి ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడు. అక్కడ కూడా దాదాపు ముప్పై సంవత్సరాలు తెలుగు భాషకే సేవ చేశాడు. అక్కడ కూడా లండన్ లైబ్రరీ నుంచి తెలుగు గ్రంథాలన్నీ సేకరించి ఇండియాకు పంపించేవాడు. తర్వాత అక్కడ అక్కడ కూడా అక్కడ యూనివర్సిటీలో తెలుగు ఫ్యాకల్టీగా కూడా పనిచేశాడు. ఇలా ఆయన సేకరించిన అనేక తాళపత్ర గ్రంథాలు, అనేక ప్రతులు, అనేక బుక్స్ ఇప్పటికీ కూడా వేరు వేరు దేశాల్లో లైబ్రరీస్లో ఉన్నాయి. ఆయన అంత సేవ చేశాడు. మన మన ఎడ్యుకేషన్ సిస్టమ్ లేదంటే మన ఎస్వి యూనివర్సిటీ ఇటువంటి వారు చాలా ట్రై చేశారు అక్కడి నుంచి బుక్స్ తీసుకురావాలని. కాకపోతే ఫండ్స్ ప్రాబ్లం వల్ల, వేరే ప్రాబ్లం వల్ల తేలేకపోయారు. కానీ మహా జ్ఞాన నిధిని ఆయన తెలుగు భాషల కోసము సమకూర్చి భావితరాల కోసము పెట్టాడు. ఆయన జీవితం మొత్తం కూడా తెలుగు భాషకు అంకితం చేశాడు. మనం ఇప్పుడు ఇంత బాగా తెలుగు మాట్లాడుతున్నాము, తెలుగు నేర్చుకుంటున్నాము, తెలుగులో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతున్నాము అంటే గిన సిపి బ్రౌన్ గారు చేసిన గొప్ప కృషి. ఇంత గొప్ప సేవ చేసిన సిపి బ్రౌన్ గారిని తలుచుకుంటూ ఇటువంటి సేవ చేసిన అనేక క్రైస్తవ మిషనరీలకు నా యొక్క హ్యాట్స్ ఆఫ్ చెప్తూ thank you very much.